గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. తస్య భాజయతే హరః. అస్వాయ ధాయ నాతతాయ ధృష్ణవే ఉభాభ్యామదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే బ్రహ్మణో హేతిరస్మాన్ విశ్వతః. అథో య ఇషుభిస్తవారే అస్మన్నిధేహితం శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యు
అశ్వేభ్యోऽశ్వపతిభ్యశ్చ వో నమః. నమః వ్యాధిభ్యో విరుద్ధ్యంతీభ్యశ్చ వో నమో నమ ఉదనాభ్యశ్చ
నమో విరూపేభ్యో నమః. శుభ్రశపతిభ్యశ్చ వో నమః. కేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరిశాయ చ శిపివిష్టాయ చ నమో గజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ పరమాయ చ నమో జఘన్యాయ చ బుద్ధియాయ చ నమః సౌభ్యాయ చ ప్రతికర్యాయ చ నమో వృందతే చ నమో వర్ణినే చ వరోధినే చ నమో భిన్నినే చ కవచినే చ నమః శతాయ చ శతసేనాయ చ నమో నందుభ్యాయ చ అనన్యేషవే చ యుధినే చ నమస్వ యథాయ చ సుధన్వనే చ నమః శ్రుత్యాయ చ పత్యాయ చ నమః కాత్యాయ చ దీప్యాయ చ నమః సూర్యాయ చ నరస్యాయ చ నమో నాద్యాయ చ వైచంద్రాయ తమసేకపర్దినే క్షయద్వీరాయ ప్రభరామహే మతిం యథా నశ్యమసద్విపదే చతుష్పదే విష్ణు ఉక్షితం మానవధీः పితరం మోదమో రుద్రభామితో వధీర్హవిష్మంతో నమసా విధేమతే. ఆరాత్తే గోభ్య ఉతూపే
అస్తు రక్షా చ నో అభితదేవ
నమస్తే స్వగుంహేతయోన్యమస్మన్నివపంచతాः సహస్రాణి సహస్రధా బాహువోస్తవ హేతయः తాసామీశానో భగవత్పరాచీనాముఖాసది సహస్రాణి సహస్రశద్రాయ నమో అస్తు తమష్టుయస్మిషస్సుధన్వానः ఏతే సహస్రమైతం పాశామృత్యే स्वाहा मृत्यवे स्वाहा। प्राणानां ग्रन्थिरतिप्रसितिश्च मे धीतिश्च मे कदश्च मे स्मरश्च मे श्लोकश्च मे श्रावश्च मे श्रुतिश्च मे ज्योतिश्च मे सुवश्च मे प्राणश्च मे पानश्च मे व्यानश्च मे सश्च मे चित्तं च महाधीरं च मे वाक्च मे मनश्च मे चक्षुश्च मे श्रोत्रं च मे रक्षश्च मे बलं च म ओजश्च मे सहश्च म अहं च मरुद्धं च मरुद्धिश्च मे लुप्तं च मे च मे श्रेयश्च मे वस्यश्च मे इषश्च मे भगश्च मे द्रविणं सीतं च मे तपश्च मे श्यामं च मे लोहं च मे निश्च म आपश्च मे वीरुधश्च म औषधयश्च मे कष्टभक्तं च मे कष्टभक्तं च मे ग्रामे भूतश्च मे वसु च मे वसतिश्च मे कर्म च मे शक्तिश्च मे अर्थश्च म एमश्च म इतिश्च मे गतिश्च मे कश्च मे अगुंशश्च मे रश्मिश्च मे राभ्यश्च मेऽधिपतिश्च म उपागुंशश्च मेऽन्तर्यामश्च म ऐङ्गणश्च म आश्विनश्च मे प्रतिप्रस्थानश्च मे शुक्रश्च मे मन्थी च म आग्रयनश्च मे वैश्वदेवश्च वत्साश्च मे द्रविश्च मे द्रवीच मे दित्यवा यज्ञेन कल्पतामपानो यज्ञेन कल्पतां व्यानो यज्ञेन कल्पतां चक्षुर्यान्
सर्वाणि रूपाणि विचित्य धीरः नामानि कृत्वा भुवभयो यदास्ते भ्राता पुरसा तर्पयन्ति।
ఎంత పల్చగా.
पद्मे स्थितां पद्मवर्णां तामिहोपह्वये श्रियम् चन्द्रां प्रभासां युगजाज्वलन्तीं श्रीलोके देवजुष्टामुदारां तां पद्मिनीं शरणमहं प्रपद्ये लक्ष्मीर्मेणश्वरां त्वां वृणे। आदित्यवर्णे तपसोऽधिजातो कामलक्ष्मीर्नारायणाम्यहम्।
చేయబట్టు.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం
పురుషः పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్భవతి పురుషः పాదోऽస్యేవ భవాత్ పునః తతో విశ్వం యక్రామత పాదనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషः తదాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత ఇంద్రో అస్యాధీరాభ్యం గ్రీష్మ
శరద్ధ్వనిः సప్తాస్యాసం పరిభయः యः సప్త సమిధః దేవాయ
పురుషం పశుం తయ్యజ్ఞం బర్హిషి ప్రోక్షణ్ పురుషం జాతమగ్రతः తేన దేవాః యజంత సాధ్యా
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతः సంభృతం పృషదాజ్యం పశోగస్తాగశ్చక్రే వాయవ్యాన అరణ్యాన్.
ఓం శ్రీకంఠాయ నమః. ఓం భువాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః.
అటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి.
ఓం శివాప్రియాయ నమః.
అమ్మ ఇటు.
కపాలినే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం సూర్యాగ్నిలోచనాయ నమః. ఓం యజ్ఞమయ ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఈశ్వరాయ నమః. ఓం శ్రీ ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
వేద భగవత్ స్వరూపాల మన యొక్క సంకల్ప ప్రకారంగా కార్తీక మాసం మొదటి సోమవారం నుండి ఒక 21 సోమవారాలు ఇందూరు పట్టణం నందు ఏ ఏ భక్తులు ఆహ్వానిస్తారో వాళ్ళ వాళ్ళ ఇంట్లో మనం రుద్రాభిషేకం, త్రినాథ వ్రతం, వ్రతం అంటే మేళ అంటారు, అటువంటి కార్యక్రమాన్ని మనం సంకల్పించుకున్నాం. మొదటి మన సంతోష్ గారు కుమార్ గారి ఇంట్లో మన జరిగింది. మధ్య మధ్యలో ఇబ్బందులు వస్తుంటాయి కాబట్టి మరి ఈ సోమవారం అక్కడ జరగవలసినటువంటి కార్యక్రమం మన గాయత్రి నగర్ మన మరి కార్యక్రమాన్ని వ్రతాన్ని విని మీ బంధుమిత్రులందరూ కూడా తెలియజేస్తూ ప్రతి వారు కూడా ఒక మేళా కావచ్చు, 2 మేళాలు, 3 మేళాలు మీకు తోచినట్లుగా మీ ఇంట్లో త్రినాథ వ్రతాన్ని చేసుకున్నట్లయితే త్రినాథులు సంతోషించినట్లాగే. సృష్టి స్థితి లయ కారకుల వారు ముగ్గురు కాబట్టి ముగ్గురు మూడు శక్తులతో ఉంటారు కనుక వారిని పూజిస్తే అందరినీ పూజించినట్లే. కాబట్టి మనం ఈ త్రినాథ వ్రతాన్ని ప్రారంభించాం. కాబట్టి వ్రతాన్ని కూడా విని తరించండి. ముఖ్యంగా ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కూడా మనమందరము
ఓం జ్ఞానదాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం ఋషిబింబాయ నమః. ఓం పవనాయ నమః. ఓం ఖగాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం రామాయ నమః. ఓం నిధియే నమః. ఓం సూర్యాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం అనాధినిధనాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం అనిమాయ నమః, ఓం పవిత్రే నమః, అంతా నమః, భగవే నమః, అక్షయాయ నమః, ఓం తారాయ నమః, ఓం హంసాయ నమః, ఓం వీరాయ నమః, ఓం తారకాయ నమః, ఓం భాగ్యదాయ నమః, ఓం ఆధారాయ నమః, ఓం శూరాయ నమః, ఓం శౌర్యాయ నమః, ఓం అనిలాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుగతనే నమః, ఓం తపసే నమః, ఓం భీమాయ నమః, ఓం గదాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లోహితాయ నమః, ఓం విషమాయ నమః, ఓం మాయాయ నమః, ఓం కవయే నమః, ఓం వేదాంగాయ నమః, ఓం వామనాయ నమః, ఓం విశ్వతేజాయ నమః, ఓం వేద్యాయ నమః, ఓం సంహారాయ నమః, ఓం రమణాయ నమః, ఓం ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూచి పట్టలేని సంతోషం పొందెను. పరిచారకులు, నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనం కొనిపోయినారు. ధనం మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. గంజాయి, ఆకులు, చెక్కలు అన్ని స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామం చేశారు. రాజ్యమంతా త్రినాథ స్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు త్రోవన బోయవారితో, అన్న, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడకు వెళ్ళుచున్నారు అనెను. వారు మేళాను చూచుటకనిరి. అది విని గుడ్డివారు, నా కళ్ళు కానరావు, నేను దేనితో చూస్తాను అని అనగా గుడ్డివాడ, త్రినాథ స్వామి వారిని భజింపుము. నీ ఆ త్రోవల కూర్చొని స్వామివారి భజన చేయుచుండగా కొంచెం కన్నులు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయినాడు. దారిలో ఒక సొట్టవాడు కూర్చొని ఉన్నాడు. వానిని చూసి, నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగినాడు. గుడ్డివాడు చెప్పుచున్నాడు, అన్నా, నేను మేళాను చూచుటకు వెళ్ళుచున్నాను. ఆ మాటలు సొట్టవాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట, నేను ఎలాగున నడవగలను? నీ కాళ్ళున్నవి, దేక్కుని వెళ్ళగలవు. అంతా గుడ్డివాడు చెప్పుచున్నాడు, నీవు త్రినాథ స్వామి వారిని భజింపుము, నీ కాళ్ళు చేతులు బాగవుతవి. క్షణంలో ఇద్దరం కలిసి వెడలిపోదాము. నేను కేవలం గుడ్డివాడను, ఏమాత్రం కన్నులు కనిపించడం లేదు. త్రినాథ స్వామి వారిని భజించినాను కనుక కొంచెం కనిపిస్తున్నవి. నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతుంటాను, నిశ్చింతంగా ఇద్దరము మేళాకు చేరుకుందాము అని సొట్టవాడు చెప్పాడు. అతని మాటలు విని గుడ్డివాడు సొట్టవాని భుజముపై కూర్చోబెట్టుకొని మెల్లగా నడిచిపోతున్నాడు. నా నేత్రాలు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా సొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నేను నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథ స్వామి మేళా దగ్గరకు ప్రవేశించినారు. ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ఈ పొద్దు మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకొని మేళా
అంటే నేను ఒక 3 సంవత్సరాలు క్రితం బాసర వెళ్ళినప్పుడు బంగారు
సద్గురునాథ్ మహారాజ్ కీ జై.
మనం సంకల్పము తీసుకుంటారని, మీరు కూడా తీసుకుంటారని ప్రతి హైదరాబాద్లో మా ఇంట్లో ఈ కార్యక్రమం చేసే అదృష్టం నాకు ఇచ్చారు స్వామి గారు. మీరు కూడా ఎవరైనా
సద్గురునాథ్
గురించి మీ ఇప్పుడు మీరు మన సమాజం గురించి మీరు అందరూ ఆలోచించే వాళ్ళు కాబట్టి మీరు ఇంకో 10 మందికి ఆ విషయాన్ని మీరు చెప్తారని మీకు విన్నవించుకుంటున్నాను. జై శ్రీరామ్. అలాగే భక్తులకు మరొక మనవి.
ఇట్లా రాకూడదు కదా బాబాయ్, అట్లా.
ఒక సేవకులుగా మీ కుటుంబాన్ని కూడా చేర్చవచ్చు.
ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాం. చిన్న అమ్మాయి రుతజ వేదంలోని ఒక మంత్రాన్ని చెప్తుంది, మనందరం విందాం.
అక్కడ పెట్టారు, వెళ్ళండి.
మళ్ళా.